జనస్థలిగా కప్పి పద్మనాభుని దిత్తు, పద్మనాభుని దిత్తు, హల హల హరిని, హల హల హరిని అని అడగగా అక్కడ గరవందుడైన ఆ దక్ష ప్రజాపతి, ఓ నారదమునేంద్ర, ఓ నారదమునేంద్ర, ఆ ఈ వీధివాడ, ఏమున్నదయ్యా? ఆ పరమేశ్వరుడికి పరిపాలించుటకు రాజ్యము లేదు, కట్టుకోవుటకు వస్త్రము లేదు. అటువంటి పరమేశ్వరుని నేను పిలుచుట అని అక్కడ గరవందుడైన ఆ దక్ష ప్రజాపతి గర్వముతో చెప్పగా అంతట నారదమునేంద్రుడు, ఓ ఈ దక్ష ప్రజాపతి, ఇంతటి ఈ విజ్ఞానికి ఎందరు వచ్చినా ఆది దంపతులు లోక రక్షకులు లేని విఘ్నంబు వ్యర్థమని అంతట నారదుండు ఆ ద్రాక్షారము నుండి కైలాసము చేరి అంతట లోకమాత పరమేశ్వరుని పూజ కొరకు పువ్వులు కోయుచుండి. పావని లోకమాత, నీ తండ్రి దక్ష ప్రజాపతి ద్రాక్షారమునందు విఘ్నంబు తలపెట్టినడమ్మా. అంతటా విఘ్నానికి నీ అక్కలందరూ వచ్చినారని చెప్పగా అంతటా లోకమాత, నారదమునేంద్ర, మమ్ము పిలవలేదయ్యా. ఇప్పుడే పరమేశ్వరుని సెలవడిగి మేము వెళతామని అంతటా లోకమాత ఈశ్వరుని వద్దకు వచ్చి, కైలాసవాస సదాశివ పరమేశ్వర, నా తండ్రి దక్ష ప్రజాపతి ద్రాక్షారమునందు విఘ్నంబు తలపెట్టినడట. అంతటా విఘ్నానికి వెళ్ళి వద్దామని అంతటా లోకమాత వేడుకోగా అంతటా పరమేశ్వరుడు, దేవి పార్వతి, లోకమాతవు నీవు, ఆదిశక్తివి నీవు, నీకు తెలియనిది ఏమున్నది? పిలవనా పేరంటానికి, పిలవనా పేరంటానికి వెళ్ళరాదు, వెళ్ళరాదు, వెళ్ళితే అవమానం పొందుదువు అని చెప్పగా అంతటా లోకమాత, సదాశివ పరమేశ్వర, నా పుట్టింటి హస్త నేను వెళతానని అంతటా లోకమాత పరమేశ్వరుని మాటలు ధిక్కరించి ఆ కైలాసము నుండి ఈ ద్రాక్షారంబు రాగా అంతటా విఘ్నమునందు దక్ష ప్రజాపతి, యోధానా యోధులారా, ఓయ్ గణాధీశ్వరులారా, అదిగో ఆ కైలాసవాసు భార్య అయినను నా కుమార్తె, ఆమెతో మీరు ఎవరు మాట్లాడరాదు అని చెప్పగా తన ఇంటికి వచ్చిన ఆ లోకమాతతో అచ్చటనున్న సుమితులు ఎవరు మాట్లాడకుండండి. అంతలో పార్వతి తనమంట తనమండి.
దశరథ, ఓ తండ్రి, ఓ తండ్రి దక్ష ప్రజాపతి దశరథ, ఇంతటి ఈ యజ్ఞమునందు ఇంతటి ఈ సభయందు నన్ను అవమానించితివా దశరథ, దశరథ అని అడగగా అంతటా దక్ష ప్రజాపతి ఏమున్నది ఆ పరమేశ్వరుడికి పరిపాలించుటకు రాజ్యము లేనివాడు, కట్టుకోవడకు వస్త్రము లేనివాడు, అటువంటి వాడినా నేను పిలుచుట అని గర్వవాంధుడైన ఆ దక్ష ప్రజాపతి గర్వముతో చెప్పగా అంతటా లోకమాత దశరథ, దశరథ, ఓ తండ్రి దక్ష ప్రజాపతి నన్ను అవమానించిన ఈ విఘ్నమంతయు కూడా అర్థమైపోవునుగాక, నీ శిరస్సు మారిపోవునుగాక అని శపించి దశరథ, ఓ సదాశివ పరమేశ్వర దశరథ, నీవు చెప్పితివే పిలవన పేరంటానికి వెళ్ళరాదు అని పుట్టిన నాకు అవమానము కలిగినది. దశరథ, ఈ అవమానముతో నేను కైలాసము చేరలేనయ్యా. దశరథ, మళ్ళీ జన్మంటి ఉంటే నీకే నేను సతీదేవిగా పుడతానని అక్కడ విఘ్నమునందు దశరథ కుడికాలు బ్రటన వేళ్ళు భూమిపై 3 సార్లు గీతగీయగా అతడి అగ్నిదేవుండు భగభగా పైకి రాగా అంతటా లోకమాత ఆ యజ్ఞమునందు ఆ అగ్నిలో భస్మమాయే. దశరథ, అంతటా పరమేశ్వరుడు అది చూసి ఓయ్ కుమారులారా, ఓయ్ నందీశ్వర, ఓయ్ భుంగీశ్వర, ఓయ్ చండీశ్వర, ఓయ్ విఘ్నేశ్వర, రండయ్యా, మీ తాతగారైన దక్ష ప్రజాపతి ఆచారమునందు యజ్ఞంబు తలపెట్టినడట. అక్కడ విఘ్నానికి మీ తల్లి పార్వతీదేవి వెళ్ళినది. అంతటా దేవి అవమానముతో ఆ యజ్ఞమునందు భస్మమైనది. వెళ్ళి తీసుకురమ్మనగా అంతటా కుమారుడు ఓ తండ్రి పరమేశ్వర దశరథ, దక్ష ప్రజాపతి సామాన్యుడు కాదయ్యా, వారిని జయించుటకు మా వల్ల కాదయ్యా. దశరథ, బాలావారు వీరభద్రేశ్వర స్వామిని, ఉప్పలవాడు వారు వీరభద్రేశ్వర స్వామిని పుట్టించమనగా అంతటా పరమేశ్వరుడు ఆ కైలాస పర్వతమున తాండమాడగా దశరథ, దశరథ తన జటా జుటములతో చిత్రాడమైనయ్యా. మన వీరభద్రేశ్వర స్వామి బాలావారు వీరన్న, ఉప్పలవాడు వారు వీరన్న వీరా అని పుట్టే ధరణి ఆకాశంబు దద్దరిల్లిపోయే. దశరథ, ఓ తండ్రి పరమేశ్వర, గంగన తిరిగయందు కలిగించిన వాడా, అష్టనాగులను ఉల్లల్లా విడపోసిన వాడా, ఎక్కి డమరుకం గజశూలంబు చేతబట్టిన వాడా, పులి చర్మము వస్త్రముగా ధరించిన వాడా, విభూది ధనమనగా హరించిన వాడా, నన్ను పుట్టించిన నన్ను పుట్టించిన కారణమేమని కారణమేమని త్వరగా చెప్పమని మన బాలావారు వీరన్న వాడు వారు వీరన్న వీడుకోగా
రేబ. ఆవిర. రేబ. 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 రేబ.
దశరథ దశరథ మహావీర ఓ వీరభద్ర రుద్రావతార మీ తాతగారైన భక్త ప్రజాపతి ఆచారమునందు విఘ్నంబు తలపెట్టినడయ్యా.
రేబ. రేబ. ఆవిర. రేరా. రేబ. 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 రేబ.
అక్కడ విఘ్నానికి తల్లి పార్వతీదేవి వెళ్ళినది.
ఆవిర. రేబ. రేబ.
అంతటా దేవి ఆ విఘ్నమునందు అవమానముతో భస్మమైనది.
రేబ. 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 రేబ.
వెళ్ళి తీసుకురమ్మనగా మన వీరభద్రేశ్వర స్వామి ఓ తండ్రి పరమేశ్వర నీవు పట్టేటువంటి ఆయుధములు మనగా మన వీరభద్రేశ్వర స్వామి వాళ్ళు వీరన్న వాడు వారు వీరన్న కట్టె ఆయుధములు అల్ల ఆయుధంబు విడి చక్రంబు పెద్ద గోరు విల్లు వీర పలక గజస్థలంబు గండ్రగొడ్డలి ఆలవిల్లి పాముకోళ్ళు నంది వాహనము నాగసర్పము విత్తము ఇటువంటి ఆయుధాలు పెట్టుకొని మన వీరభద్రేశ్వర స్వామి కదలితే అంతటా వీరుడికి అలాంటి యమున చెమట పుట్టి జటాజుటములతో ఎత్రాడమైనయ్యా.
ఆవిర. రేబ. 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 ఆవిర. రేబ. రేబ.
33 కోట్ల ఈ వీరనాట్యం చేస్తే వీరకుమారులు మంత్రి కుమారులు పుట్టినారు.
రేబ. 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 రేబ.
ఓ వీరకుమారులారా మంత్రకుమారులారా రండయ్యా లక్ష విఘ్నంబు అర్థము చేయుటకు వెళుతున్నానని మన వీరభద్రేశ్వర స్వామి ఈ వీర సైన్యముతో 1000 సింహాల రథముపై దశరథ వెళ్ళచుండగా అక్కడ లక్ష విఘ్నంబు దద్దరిల్లిపోయి భక్తుడుకు కునుకు పుట్టి ఓ చెరభ ఎవరు వీరభద్రుడట మన లక్ష విఘ్నంబు అర్థము చేయుటకు వచ్చుచున్నాడు.
రేబ. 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 ఆవిర. రేబ. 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 ఆవిర. రేబ. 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 ఆవిర.
నీవు వెళ్ళి యుద్ధము చేసి రమ్మనగా ఆ రెండో రెక్కల గలవాడు మన వీరభద్రేశ్వర స్వామికి అడ్డుగా రాగా శరభ ఓ బాలావార వీరన్న ఉప్పలవాడు వారి వీరన్న శరభ నీవు వీరుడవైతే నన్ను జయించి అప్పుడు లక్ష విఘ్నంబు రథము చేయమనగా మన వీరభద్రేశ్వర స్వామి అరి తాళ్ళుతో చెరపుడు రెండు రెక్కలు గుంపించలాగి ఖండించగా దక్ష విఘ్నము సొరసి దక్షిణ పట్టుకొని అవరా దక్ష నా తండ్రి పరమేశ్వరుని ఎరగవా నా తల్లి పార్వతిని ఎరగవా అక్కడ దక్షిణ పట్టుకొని గింత గింతలేయించగా దక్షిణ బట్టి చిరచగొట్టి అట్టి బేతాళికి మేత పెట్టి రేబ.
రేబ. రేబ. రేబ. రేబ. రేబ. ఆవిర. రేబ. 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 ఆవిర. రేబ. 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 ఆవిర. రేబ. రేబ. రేర. రేబ. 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 ఆవిర. రేర.
అగ్ని దేవుడికు ఎగబోస్త నమ్మించి అక్కడ లోకమాత యమవంతిని వింట సతీదేవిగా జన్మించి అంతటా సతీదేవిని తీసుకుని కైలాసము చేరి ఓ తండ్రి పరమేశ్వర ఇదిగోనయ్యా నా తల్లి అని అప్పగించగా అక్కడ లక్షాదేవి వచ్చి ఓయ్ కుమార వర్గ ఈశ్వర వరపుత్ర విఘ్నేశ్వర సహోదర బాలావారు వీరన్న ఉప్పలవాడు వారు వీరన్న అతిభిక్ష పెట్టమని వేడుకోగా భక్తుడికి.
రేబ. ఆవిర. రేబ. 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 ఆవిర.
గొర్రె శిరస్సు, గొర్రె శిరస్సు సాక్షిగా పెట్టి అంతటి చెరబుండు ఉరులుకొండ వచ్చి ఓ కుమార వర్గ ఈశ్వర వరపుత్ర విఘ్నేశ్వర సహోదర ప్రతిభిక్ష పెట్టమని వేడుకోగా మన వీరభద్రేశ్వర స్వామి ఓ తండ్రి నీవు చెప్పిన కార్యక్రమం చేసినాను, ఇక్కడి నుంచి నేను ఎక్కడున్నాను అని అడగగా ఆ పరమేశ్వరుడు ఓ వీరభద్ర ముందు భూలోకమునందు ఇంటింట ప్రతి ఇంట నీవు ఈ బూది రూపములో తూర్పు భాగమున ఈశాన్య మూలమున పీఠకము ఎక్కగా నీది ఈ బూది ఆకారము నాది లింగాహారము. మహావీర వివాహ శుభకార్యములు యందు గృహ ప్రవేశములు యందు మొక్కుబడుల యందు మన వీరభద్రేశ్వర స్వామి సంబరములు చేయించుకున్న వారి వెంట అష్టైశ్వర్యము భోగ భాగ్యాలు కలుగునుగా కానీ ఓ చెరభ నీ రెండు రెక్కలు ఈ వీరకుమారులు రెండు ప్రభలగా కట్టి మంత్రి కుమారుల వాయిద్యములతో ఈ వీరకుమారుల వీరంగముతో మన భక్తుల పూజలతో నిన్ను చెరభ చెరభ అష్టరభ అష్టరభ అని కొలవగా ప్రళయ తలరుద్ర ప్రళయ తలరుద్ర పరమ కృపాసముద్ర వినుతో చతురరుద్ర హే కళ్యాణ మా తండ్రి ఆలో వీరభద్రేశ్వర స్వామికి పురవాడు వీరభద్రేశ్వర స్వామికి నమో నమో పార్వతి నమః మహాదేవ శంభో ఓం నమః శివాయ. పత్తి తీసుకున్నామా?